హాయ్ హాయ్, ఎట్లున్నారు లా? మస్తు మస్తులే. మనకు ఇండియాలో అంటే కూరగాయల్ని ఫ్రీజర్లో పెట్టి దాచుకోవడం అనేది కొత్తగా వింతగా ఉంటుంది. అండ్ మనకు అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇండియాలో ఇయర్ లాంగ్ మనకు చెట్లు పెరిగే వాతావరణం ఉంటుంది. కానీ చలి దేశాలు లైక్ ఆస్ట్రేలియా, కెనడా, యుఎస్లో కూడా ఎప్పటి నుండో కూరగాయల్ని అంటే ఇంట్లో పండించుకున్న వాళ్ళు ఇట్లా కొంచెం ఎక్సెస్ వచ్చినాయి అనుకోండి, వాటిని మంచిగా ఫ్రీజర్లో పెట్టి దాచుకుంటారంట. ఈ ఇయర్ నాకు దోసకాయలు అయితే చాలా ఎక్కువ వచ్చినాయండి. అంటే ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకు పంచినా కూడా సో నాకు కొంచెం ఎక్కువనే వచ్చినాయి. అందుకని వీటిని నేను ఈసారి ఫ్రీజర్లో సేవ్ చేసి ఫస్ట్ టైము చూద్దామని అనుకుంటున్నా. వీటిని సేవ్ చేయడం ఏంటంటే యాజ్ it is కొంచెం ఈ ఫ్రీజర్లో అట్లా పెట్టడం కాదు, వీటిని జాగ్రత్తగా కట్ చేసి ఆ ముక్కలన్నింటినీ మరిగే నీళ్ళల్లో వేసి, వేడి నీళ్ళల్లో వేసి వెంటనే తీసి చల్లటి నీళ్ళు, చిల్డ్ వాటర్ అంటే ఐస్ క్యూబ్స్ ఉన్న వాటర్లో వేసి అందులో నుండి కూడా ఒక 2 నిమిషాల తర్వాత తీసి మొత్తం డ్రై అయిన తర్వాత జిప్ లాక్స్లో వేసి ఎయిర్ టైట్ చేసి ఫ్రీజర్లో పెట్టుకొని ఇంకా మనకి ఎప్పుడంటే అప్పుడు తీసేసుకొని వాడేసుకోవచ్చంట. ఈ ప్రాసెస్ ద్వారా ఏంటంటే మనకి ఇందులో ఉన్న పోషకాలు కూడా పోవంట. సో ఫస్ట్ టైం నేను ఈసారి దోసకాయలకు ఆ ప్రాసెస్ ట్రై చేయాలనుకుంటున్నా. చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తా. కానీ ఇవి కనుక నేను సక్సెస్ఫుల్గా ఫ్రీజ్ చేయగలిగిన అనుకోండి, నాకు నెక్స్ట్ ఇయర్ వరకు కూడా వచ్చేస్తాయి. అంటే మళ్ళీ సీజన్ స్టార్ట్ అయ్యేదాకా వచ్చేస్తాయి. ఎంత హ్యాపీగా ఉందో అండి. వీటిని నేను తిన్నా తినకపోయినా ఇన్ని పండించా అన్న ఫీలింగ్ మాత్రం నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. Okay, bye bye.